Praise the lord. ఆదికాండము ఒకటి నుంచి పది అధ్యాయంలో ప్రశ్నలు మరియు సమాధానములు. మొదటి ప్రశ్న, డాష్ జలముల పైన అల్లాడుచుండెను. ఆప్షన్ ఏ మనుషుని ఆత్మ, ఆప్షన్ బి దేవుని ఆత్మ, ఆప్షన్ సి నరుని ఆత్మ, ఆప్షన్ డి దెయ్యం ఆత్మ. The correct answer is option B దేవుని ఆత్మ. ఆది కాండము ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. రెండవ ప్రశ్న, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. ఈ వచనము ఏ అధ్యాయంలో ఉంది? ఆప్షన్ ఏ ఆదికాండము నాలుగవ అధ్యాయం, ఆప్షన్ బి ఆదికాండము ఒకటవ అధ్యాయం, ఆప్షన్ సి ఆదికాండము రెండవ అధ్యాయం, ఆప్షన్ డి ఆదికాండము మూడవ అధ్యాయం. The correct answer is option D ఆదికాండము మూడవ అధ్యాయం. మూడవ ప్రశ్న, ఆదాము హవ్వల మొదటి కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ హేబెలు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి షేతు, ఆప్షన్ డి కయీను. ఆప్షన్ డి కయీను. ఆదికాండము నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం. నాలుగవ ప్రశ్న, బైబిల్ గ్రంథంలో మొదటి గొర్రెల కాపరి ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి హేబెలు, ఆప్షన్ సి ఇస్సాకు, ఆప్షన్ డి యాకోబు. The correct answer is option B హేబెలు. ఆదికాండము నాలుగవ అధ్యాయం రెండవ వచనం. ఐదవ ప్రశ్న, నీవు భూమి మీద దేశదిమ్మరివై ఉందువు అని ఎవరితో అనెను? ఆప్షన్ ఏ షేతు, ఆప్షన్ బి కేయినాను, ఆప్షన్ సి లేమెకు, ఆప్షన్ డి కయీను. The correct answer is option D కయీను. ఆదికాండము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆరవ ప్రశ్న, బైబిల్లో ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వారు ఎవరు? ఆప్షన్ ఏ మెతూషెల, ఆప్షన్ బి మహలేలు, ఆప్షన్ సి కేయినాను, ఆప్షన్ డి లేమెకు.
The correct answer is A Methuselah. ఆదికాండము ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఏడవ ప్రశ్న, మెతూషెల బ్రతికిన సంవత్సరాలు ఎన్ని? ఆప్షన్ ఏ తొమ్మిది వందల అరవై ఆరు, ఆప్షన్ బి తొమ్మిది వందల అరవై ఏడు, ఆప్షన్ సి తొమ్మిది వందల అరవై ఎనిమిది, ఆప్షన్ డి తొమ్మిది వందల అరవై తొమ్మిది. The correct answer is option D తొమ్మిది వందల అరవై తొమ్మిది. ఆదికాండము ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఎనిమిదవ ప్రశ్న, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. ఈ వచనము ఏ అధ్యాయంలో ఉంది? ఆప్షన్ ఏ ఆదికాండము ఐదవ అధ్యాయం మూడవ వచనం, ఆప్షన్ బి ఆదికాండము ఆరవ అధ్యాయం మూడవ వచనం, ఆప్షన్ సి ఆదికాండము ఏడవ అధ్యాయం మూడవ వచనం, ఆప్షన్ డి ఆదికాండము ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. The correct answer is ఆదికాండము ఆరవ అధ్యాయం మూడవ వచనం. తొమ్మిదవ ప్రశ్న, నోవాహు ఓడను ఎన్ని అంతస్తులు గలదిగా చేసెను? ఆప్షన్ ఏ రెండు అంతస్తులు గలదిగా, ఆప్షన్ బి మూడు అంతస్తులు గలదిగా, ఆప్షన్ సి నాలుగు అంతస్తులు గలదిగా, ఆప్షన్ డి పైవేవి కాదు. The correct answer is option B మూడు అంతస్తులు గలదిగా. ఆదికాండము ఆరో అధ్యాయం పదిహేనవ వచనం. పదవ ప్రశ్న, ఓడలోనికి ఎంతమంది మనుషులు వెళ్ళారు? ఆప్షన్ ఏ ఆరుగురు, ఆప్షన్ బి ఏడుగురు, ఆప్షన్ సి ఎనిమిది మంది, ఆప్షన్ డి తొమ్మిది మంది. The correct answer is option C ఎనిమిది మంది. ఆదికాండము ఏడవ అధ్యాయం పదమూడవ వచనం. పదకొండవ ప్రశ్న, నోవాహు ఏం తోట వేసెను? ఆప్షన్ ఏ ద్రాక్ష తోట, ఆప్షన్ బి అంజూరపు తోట, ఆప్షన్ సి అరటి తోట, ఆప్షన్ డి కొబ్బరి తోట. The correct answer is option A ద్రాక్ష తోట. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం ఇరవైవ వచనం. పన్నెండవ ప్రశ్న, పరాక్రమము గల వేటగాడు ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి లాబాను, ఆప్షన్ సి నిమ్రోదు, ఆప్షన్ డి యొక్తాను.
The correct answer is option C Nimrod. ఆదికాండము పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. పదమూడవ ప్రశ్న, నోవాహు కుమారులు ఎంతమంది? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. The correct answer is option B ముగ్గురు.